ఒక రైతు తన భార్య పిల్లలతో ఒక చిన్న ఇంట్లో నివాసం ఉండేవాడు. అది ఎండలు మండుతున్న కాలం. కొన్ని నెలల నుండి ఒక వర్షం చుక్క కూడా లేదు. ఆ నీటి కరువు వల్ల పంటలు మొత్తం ఎండిపోయాయి. ఈ ఊరి రైతులు మొత్తం చాలా బాధలో ఉన్నారు. వర్షం కోసం ఎంతో ఎదురు చూస్తున్నారు. కానీ లాభం లేదు. అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు, దేవునికి ప్రేయర్ చేయాలి అని. అనుకున్న విధంగానే ప్రేయర్ స్టార్ట్ చేశారు. ఆ రైతు కూడా తన భార్య కూతురుతో మోకాళ్ళపై తన ప్రేయర్ని మొదలు పెడతాడు. ఓ దేవుడా, వర్షాలు లేకపోవడం వల్ల మా పంటలు అన్నీ ఎండిపోతున్నాయి. కనీసం ఇప్పటికైనా వర్షాలు పడేలా చూడు తండ్రి అని. ఎవరికి తోచిన విధంగా వారు ప్రేయర్ చేసుకుంటున్నారు. రైతు కూతురు కూడా, దేవుడా, మా నాన్నగారు పంటలు పండక చాలా బాధపడుతున్నారు. నీవు తలుచుకుంటే ఏమైనా చేయగలవు. మా ఊర్లో వర్షాలు పడేలా చూడు అని ప్రేయర్ చేసింది. ప్రేయర్ ముగిసిన తర్వాత ఆ రైతు లేచి బయటకు వెళ్తుండగా ఆ పాప, నాన్న ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. అప్పుడు ఆ రైతు పొలానికి అని సమాధానం చెప్తాడు. ఆగు నాన్న, నేను కూడా వస్తాను అని చెప్పి ఇంట్లోకి వెళ్ళి గొడుగు తీసుకువస్తుంది. తన కూతురు చేతిలో గొడుగు చూసి, ఎండ వెళ్ళిపోయింది కదా, సాయంకాలం అవుతుంది, ఆ గొడుగు ఎందుకు అని అడుగుతాడు. అప్పుడు ఆ పాప, ఇప్పుడే కదా నాన్న వర్షం కోసం ప్రేయర్ చేశాం, వర్షం వస్తే మనం తడుస్తాం కదా అని అంటుంది. తన కూతురి సమాధానానికి రైతు ఆశ్చర్యపోతాడు. ఆకాశం వైపు చూస్తాడు. అసలు వర్షం పడే సూచనే లేదు. కూతురు వైపు చూస్తూ, వర్షం కోసం ప్రేయర్ చేశాం, మనం చేసిన దానిపై మనకు నమ్మకం ఉండాలి అని తనలో తానే అనుకుంటూ తన కూతురుని ఎత్తుకొని అంబ్రెల్లా మరో చేతితో పట్టుకొని పొలానికి వెళ్తాడు. ఆ రోజు రాత్రి ఎప్పుడూ లేనంత వర్షం కురుస్తుంది. ఊరంతా ప్రేయర్ చేశారు. కానీ వాళ్ళలో ఏదో అనుమానం. కానీ ఈ చిన్నారి పాపకి మాత్రం వారు చేసిన ప్రేయర్పై పూర్తి నమ్మకం ఉంది. ఎట్ లాస్ట్ మనం చేసే ఏ పని మీదైనా మనకు నమ్మకం ఉండాలి. లేకపోతే ఆ పనిని మనం పూర్తి చేయకుండా మధ్యలోనే వదిలేస్తాం. So believe in your work to get success. Thank you.